Traffic Rules పాటించకపోతే, నియమ నిబంధనలు పాటించకుండా వాహనాలను రోడ్డు మీదకి తీసుకువస్తే ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ఇప్పటికే కఠిన నియమాలు అవలంబిస్తూ చలాన్లు విధిస్తూ అవసరమైతే కొన్ని రూల్స్ అతిక్రమించినందుకు జైలు శిక్షను కూడా అనుభవించేటువంటి విధంగా యాక్షన్ తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మరొక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు. ట్రాఫిక్ పోలీసులు మరో సరికొత్త వ్యూహంతోనే ముందుకు వెళ్ళబోతున్నారు. ఏంటంటే ఇక నుంచి జనరల్గా చాలామంది సీసీ కెమెరాలలో హెల్మెట్ లేకపోతే, లేకుంటే డబుల్ త్రిబుల్ రైడింగ్ చేస్తేనో, రాంగ్ రూట్లో వెళ్తేనేమో, ఇతరత్ర ఓవర్ స్పీడ్ కారణంగానేమో పోలీసులు పట్టుకోరు. సీసీ కెమెరాలో రికార్డ్ అయిన తర్వాత చలాన్ పడుతుంది, సరే ఆ తర్వాత ఎప్పుడు కట్టుకుందాంలే అన్నటువంటి నిర్లక్ష్యంతో వ్యవహరించి ఇంకా Traffic Rules వైలెన్స్ చేసేటువంటి వారికి ఈ వార్త బిగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇక నుంచి ఎవరికైనా చలాన్లు వెహికల్స్ పైన ఉన్నటువంటి వ్యక్తులు పెండింగ్లో అలాగే ఉంచితే వారికి సంబంధించినటువంటి లైసెన్స్, ఇన్సూరెన్స్ను కూడా, లైసెన్స్ రద్దే కాదు, ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి జారీ చేసే పత్రంలో కూడా కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోబోతుంది. దానికి సంబంధించిన వార్త ఇప్పుడు చూద్దాం. ప్రజలు చాలా లైట్ తీసుకుంటున్నారు ఈ చలాన్లు కట్టేటువంటి విషయంలో. అధికారులు ఈ విషయాన్ని గుర్తించారు. చాలా రాష్ట్రాలలో దాదాపు 40% చలాన్లకు మాత్రమే వసూలు జరుగుతున్నట్లుగా కూడా గుర్తించారు. వాహనదారులు చలాన్ల విషయంలో నిర్లక్ష్యాన్ని తగ్గించేందుకు కొత్త రూల్స్ వాహన చట్టంలో తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. వీటి కింద 3 నెలల కంటే ఎక్కువ కాలం నుంచి చెల్లించకుండా ఉంటే ఈ చలాన్లు వారి డ్రైవింగ్ లైసెన్స్ తాత్కాలికంగా రద్దు చేయాలని నిర్ణయించారు. ఇక ఆర్థిక సంవత్సరంలో రెడ్ సిగ్నల్ జంప్ చేస్తూ 3 సార్లు దొరికినా లేక ప్రమాదకరంగా డ్రైవింగ్ చేస్తే కూడా వారి లైసెన్స్ను రద్దు చేసే ప్రణాళికను తీసుకువస్తున్నారు. అలాగే ట్రాఫిక్ చలాన్లు వ్యక్తి వాహన ఇన్సూరెన్స్ ప్రీమియంకి కూడా లింక్ చేయాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. గత ఆర్థిక సంవత్సరంలో 2 లేదా అంతకంటే ఎక్కువ చెల్లించని ట్రాఫిక్ చలాన్లు ఉన్న వ్యక్తులు లేదా డ్రైవర్ల నుంచి అధిక ఇన్సూరెన్స్ ప్రీమియం వసూలు చేయాలనే ప్రణాళికలు కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఇలా చేయడం ద్వారా వ్యక్తులు సకాలంలో తమ పెండింగ్ చలాన్లను చెల్లించేలా చేయాలని చూస్తుంది. సెంట్రల్ మోటార్ వాహనాల చట్టంలో చూపిన ఎలక్ట్రానిక్ మానిటరింగ్ పద్ధతులు ఎంత సమర్థవంతంగా అమలు చేయబడుతున్నాయో తెలపాలని సుప్రీంకోర్టు ఇటీవల దేశంలోని 23 రాష్ట్రాలతో పాటు 7 కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వాలను ఆదేశించింది. వసూళ్ల గణాంకాలను పరిశీలిస్తే మొత్తం ఇష్యూ చేసిన చలాన్లలో సగటున 40% మాత్రమే వసూలు అవుతున్నట్లుగా తేలింది. ముందుగా దేశ రాజధాని ఢిల్లీలో అత్యల్పంగా 14% రికవరీ రేటు ఉండగా, దీని తర్వాత కర్ణాటకలో 21%, తమిళనాడులో, యూపీలో 27% రికవరీ ఉన్నట్లు తేలింది. అలాగే మహారాష్ట్ర, హర్యానాలో అత్యధికంగా 62 నుంచి 76% చలాన్ల రికవరీ రేటు ఉన్నట్లుగా వెల్లడైంది. అంటే తర్వాత తెలంగాణ, ఏపీ రాష్ట్రాలలో కూడా చలాన్ల రికవరీ డ్రైవ్ స్టార్ట్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. గతంలో మాదిరిగా ప్రభుత్వం డిస్కౌంట్లు ప్రకటించే వరకు ఆగకుండా ముందుగానే తమ వాహనాలపైన పెండింగ్ చలాన్లను క్లియర్ చేసుకోవడం ఉత్తమం అంటూ కూడా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు తాజాగా యోచిస్తున్నటువంటి ఆలోచన ప్రకారం ఇక నుంచి పెండింగ్ చలాన్లు కనుక ఎప్పుడో తర్వాత కట్టుకుందాంలే, మనల్ని పోలీసు ఆపుతున్నారా దారిలో, హ్యాపీగా జంప్ అయినా కూడా కొన్ని ఎప్పుడో పాతబడి పడిపోయాయి, ఇక నుంచి క్లియర్గా నిబంధనలు పాటిస్తూ వెళ్ళిపోతున్నాం కదా, ఇక కట్టాల్సి ఎప్పుడో ఉన్నప్పుడు కట్టుకుందాం అనుకుంటే మాత్రం ఇక మీకు చిక్కులు తప్పవు. పెండింగ్లో ఉన్నటువంటి వెహికల్ పైన ఉన్నటువంటి చలాన్లన్నీ కూడా క్లియర్ చేయాలి 3 నెలల్లోపైనే. లేదంటే మీరు ఇన్సూరెన్స్ అయిపోయినటువంటి తర్వాత క్లెయిమ్ చేసుకుని ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ పొందాలంటే కూడా దానికి డబుల్ ప్రీమియం కట్టేటువంటి విధంగా కొత్త ఆలోచన కసరత్తు చేస్తుంది. అంతేకాకుండా డ్రైవింగ్ లైసెన్స్ కూడా రద్దు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెండింగ్ చలాన్లు ఉన్నటువంటి వ్యక్తులు జాగ్రత్త. ఇక నుంచి ఎక్కువ కాలం పెండింగ్లో ఉంచి పోలీసులు పట్టుకొని మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తీసుకురాకముందే అన్నీ క్లియర్ చేసి ఇక నుంచి ట్రాఫిక్ వయలెన్స్ చేయకుండా జాగ్రత్తగా వాహనాలను రోడ్డు మీద నడిపించేటువంటి ప్రయత్నం చేయండి.